శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, జై శ్రీరామ్. నిన్న మనము ఇరవై రెండవ ప్రాకారమైనటువంటి అహంకారమయ ప్రాకారంలో ఆ చిదేకరపు రూపిణి అయినటువంటి అమ్మవారు చక్కగా కురుకుళ్ళ రూపంలో ఉండగా ఆ యొక్క సుషుమ్నారసంలో ఆనందంగా మనం స్నానాలు ఆచరించి ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా పొంది ఈరోజు మనము ఇరవై మూడవ ప్రాకారమైనటువంటి భానుమయ ప్రాకారంలోకి వచ్చామండి. భానుడు అంటేనే ఎవరు? సూర్యభగవానుడు. మనకి అర్థమైపోతుంది ఇక్కడ సూర్యుడు అంటేనే మనకి ఆరోగ్య ప్రదాత, ఆరో ఆరోగ్యం భాస్కర ఆదిత్యేత అని మనకి వేదమే చెప్తుంది. మనకి ఆ యొక్క భాస్కరుని వల్లే ఆరోగ్యం అంతా కూడా కలుగుతూ ఉంది. ఇప్పుడు చాలామంది అనారోగ్యం పాలు అవ్వడానికి కారణం ఏంటంటే ఉదయాన్నే నిద్రలేచేటటువంటి అలవాటు అందరికీ తగ్గిపోవడమేనండి. ఇది ఖచ్చితం. ఎందుకంటే నిద్రలేస్తూనే సూర్యభగవానుడి యొక్క ఉదయాన్ని కనుక మనం చూసాము అంటే వారు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. ఇదివరకటి కాలంలో చూడండి, ఎంతోమంది ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు వచ్చినా కూడా ఆరోగ్యంగా ఎటువంటి ఔషధాలు స్వీకరించకుండా, స్వీకరించినప్పటికీ కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఆనందంగా తిరుగులాడుతూ ఉండడానికి కారణం ఏంటి? ఉదయాన్నే లేచేటటువంటి లక్షణం వారికి ఉండడమే. ఈ యొక్క ఈ భానుమయ ప్రాకారాన్ని బాల తపోత్కారము అని కూడా అంటారు. అంటే మనకి ఒక సందేహం కలుగుతుంది, బాబోయ్ భానుమయ ప్రాకారంలోకి వెళ్తే మనం మాడి మసైపోతామేమో అన్నటువంటి సందేహం కలుగుతుంది. ఈ భానుమయ ప్రాకారంలోకి వెళ్ళినంత మాత్రాన మనం ఏం మాడి మసైపోమండి. కారణం ఏంటి అంటే ఈ భానుమయ ప్రాకారంలో తీవ్రమైనటువంటి వేడి ఉండదండి. మనకి మంచి చలికాలంలో సూర్యభగవానుడు అప్పుడే ఉదయించినప్పుడు ఆ లేత ఎండ మనకి తగిలితే ఎంత హాయిని పొందుతూ ఉంటాము. ఆ చల్లదనము మరియు ఆ యొక్క వెచ్చదనము కలిసి మన శరీరము హాయిని పొందుతుంది. అలాంటి లేత ఎండ ఈ ప్రాకారంలో ఉంటుంది. ఇక్కడ ఉండేటటువంటిదంతా కూడా సూర్యస్థానం కాబట్టి సూర్యభగవానుడికి సంబంధించినటువంటి శక్తులే ఈ యొక్క ప్రాకారంలో అంతా కూడా ఉంటాయి. తపోత్కారము అంటే ప్రకాశవంతమైనటువంటి ప్రాకారం. సూర్యుడు అంటేనే ప్రకాశం కదండి. ఆ సూర్యభగవానుడు రాకపోతే లేకపోతే మన కళ్ళే కనిపించవు. ఎందుకంటే భగవంతుడు ఇచ్చినటువంటి వెలుగు ఆయన. ప్రత్యక్ష దైవాలు సూర్యచంద్రులు, మనకందరికీ కూడా ప్రత్యక్షంగా కనిపిస్తున్నటువంటి దైవాలే వాళ్ళిద్దరూ. కాబట్టి ఆ యొక్క ప్రకాశవంతమైనటువంటి ప్రాకారంలో సూర్యభగవానుడు మామూలు రూపంలో కాకుండా మార్తాండ భైరవ రూపంలో ఉంటాడటండి. ఆయన అక్కడ ఇలా ఉంటాడు అంటే తెలుసా, కురువింద పీఠం ఉంటుందిట. కురువింద పీఠం అంటేనే ఏంటి? చక్కటి పగడాలతో చేసినటువంటి పీఠము. ఆయన కిరణాలు కూడా, లేత కిరణాలు కూడా చక్కటి అరుణవర్ణంలోనే ఉంటాయి కదా. అలాగా ఆ కురువింద పీఠంలో దానిపైన ఒక కమలం ఉండగా దానిపైన ఈ మార్తాండ భైరవుడు కూర్చొని ఉంటాడటండి. ఈ మార్తాండ భైరవుడు అనగానే మనకి ఆదిత్యుల్ని పన్నెండు ఆదిత్య ద్వాదశాదిత్యులుగా చెప్తూ ఉంటారు. ఈ ద్వాదశాదిత్యుల యొక్క సమిష్టి రూపము ఈ యొక్క మార్తాండ భైరవుడిగా చెప్పవచ్చు. ఈయన చుట్టూ అనేక మంది పరివార దేవతలు కొలువై ఉంటారు. ఈ యొక్క మార్తాండ భైరవుడు ఆ కమలం మీద ఎర్రటి వస్త్రాలు ధరించి ఉంటాడట. సృష్టికి మూలము ఎరుపే కాబట్టి ఆయన ధరించేటటువంటి వస్త్రాలు కూడా ఎర్రటివే ఉంటాయి. పైగా అమ్మవారు కూడా చూడండి, ఆ తల్లి కూడా అరుణాం కరుణాం తరంగితాక్షీం ధృత పాశాంకుశ పుష్పబాణ చాపాం అణిమాదిభిరావృతాం మయూకై అహమిత్యైవ విభావయే భవానీమంటూ ఆ తల్లి కూడా ఎర్రటి వస్త్రాన్ని ధరిస్తుంది. ఎరుపు అనగానే చైతన్యానికి కూడా గుర్తుగా మనం చెప్పుకోవచ్చు. అందుకే చూడండి, చాలా మటుకు విప్లవకారులందరూ కూడా ఎర్ర జెండాలే పట్టుకుని ఉంటారు. అంటే చైతన్యం, చైతన్యం, చైతన్యం. ఎరుపుకు దేనికి సంకేతం? చైతన్యానికి కూడా సంకేతం. ఈ యొక్క మార్తాండ భైరవుడు ఎర్రటి వస్త్రాలు ధరించటమే కాదు, మెడలో అనేక రకాలైనటువంటి కుసుమమాలలు ధరించి ఉన్నట్టు. అంటే చక్కటి వికసించి పరిమళాలు వెదజల్లుతున్నటువంటి పుష్పమాలలు, అది కూడా వాడనటువంటివి. మామూలుగా మనం తీసుకున్నటువంటి పూలమాలలు అనుకోండి, ఈ ఎండాకాలంలో అయితే ఉదయం పెట్టుకుంటే మధ్యాహ్నానికే వడలిపోతాయి. ఒక గంట సేపు కూడా చాలా వాటి యొక్క నేవణం ఉండదు. కానీ ఈ మార్తాండ భైరవుడు వేసుకున్నటువంటి ఈ కుసుమమాలలు ఏంటి, ఎప్పుడూ కూడా వాడకుండా ఉంటాయి. మరి మార్తాండ భైరవుడు ఏ రకంగా ఆవిర్భవించాడని మనకి లలితోపాఖ్యానం చెప్తుంది అంటే, అమ్మవారి యొక్క హృదయస్థానం నుంచి ఈ మార్తాండ భైరవుడు ఆవిర్భవించాడు. కాబట్టి అన్ని విధాలా కూడా అమ్మవారు ఏ రకమైనటువంటి వస్త్రాలను ధరిస్తుంటో, ఏ ఏ శక్తులని కలిగి ఉంటుందో ఈ మార్తాండ భైరవుడు కూడా అలాంటి శక్తులని కలిగి ఉంటాడు. ఈయన సమిష్టి ఆదిత్య స్వరూపంగా మనము చెప్పుకోవచ్చు. సమిష్టి ఆదిత్య స్వరూపం అనగానే ఈయనకి ఎన్ని శక్తులు ఉంటాయో ఆలోచించండి. చాలా రకాలైనటువంటి శక్తులు ఈయన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఈ యొక్క శక్తి స్వరూపమైనటువంటి మార్తాండ భైరవుడి దగ్గర చక్షుష్మతి, చక్షుష్మతి అంటే చూడండి, చాలామంది ఇదివరకటి కాలంలో కళ్ళజోళ్ళు లేకుండానే వాళ్ళు వాళ్ళ జీవితకాలాన్నంతా గడిపినటువంటి మహనీయులు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు చంటి పిల్లల దగ్గర నుంచి కూడా కళ్ళజోళ్ళు, అది కూడా వాళ్ళకి చాలా ఎక్కువ సైట్ అండి. మైనస్ పవర్లో ఉన్నటువంటి సైట్ ఉన్నటువంటి వాళ్ళని కూడా చూస్తున్నాం. కారణం ఏంటి? మనం తీసుకునేటటువంటి ఆహార పదార్థాలు అయి ఉండొచ్చు, అసలు ఏ రకంగా కూడా శరీరానికి వ్యాయామం లేక అయి ఉండొచ్చు, కంటికి ఎక్కువగా చూడకూడనటువంటివి ఎలక్ట్రానిక్ పరికరాలని చూస్తూ ఉండడం అయి ఉండొచ్చు. ఈ చక్షుష్మతి విద్య ద్వారా, చక్షుష్మతి స్తోత్రం ద్వారా మనము ఈ కంటికి సంబంధించినటువంటి వ్యాధుల్ని కొంత తగ్గించుకోవచ్చు. చాలా వరకు మనం దీక్షగా కనుక ఈ యొక్క చక్షుష్మతి శ్లోకాలను చదువుకుంటే కంటికి సంబంధించినటువంటి రుగ్మతలన్నీ కూడా తగ్గిపోతాయి. ఈ యొక్క ప్రకాశన శక్తి, ఇంకొక శక్తి పేరు ప్రకాశన శక్తి.
ఇంకొక శక్తి పేరు ఛాయాశక్తి. ఈ యొక్క భానుమయ ప్రాకారంలో ఇన్ని శక్తులు ఉండి మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించటం కోసం ఆ తల్లి తన నుంచి ఉద్భవించినటువంటి ఆ మార్తాండ భైరవుణ్ణి ఈ యొక్క భానుమయ ప్రాకారంలో పెట్టి మనల్ని అనుగ్రహించటం కోసం సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ యొక్క భానుమయ ప్రాకారంలో అడుగుపెట్టినటువంటి వారు చక్కటి ఆరోగ్యాన్ని, వర్చస్సుని, చక్కటి కంటి చూపుని, అంటే ముఖ్యంగా జ్ఞానేంద్రియాలు బాగా పనిచేస్తాయండి. కన్ను, ముక్కు, చెవి, నాసిక, నాలిక అనేటటువంటివి చాలా చక్కగా పనిచేసేటట్టు చేసేటటువంటి శక్తి ఈ యొక్క ప్రాకారానికి ఉంది. కాబట్టి చక్కటి ఆరోగ్యాన్ని